Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను దాబా స్టైల్ దొండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికి ఫస్ట్గా మనకు దొండకాయలను అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎవరిష్టం వాళ్ళదండి, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, ఇలానే కట్ చేయాలని ఏం లేదు. కట్ చేసుకొని ఇలా వేంపి పక్కన పెట్టుకున్న తర్వాత మనకు ఎగ్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, అది పుదీనా అన్నీ చేయాలి. అలాగే మనకు మసాలాకు సంబంధించి కొంచెం నువ్వులు, పల్లీలు, చెక్క, లవంగము, ధనియాలు, కొంచెం అన్ని మసాలాలు అయితే మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో నేను ఒక ఆనియన్ కూడా వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. సో ఇలా మసాలాలన్నీ మిక్సీ పట్టి పెట్టుకోవాలి ముందుగానే. ఇంకా మనం కడాయిలో పచ్చిమిర్చి ఆనియన్, పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్ వేసుకొని. ఇంకా ఇది ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఫస్టే వేంపి పెట్టుకున్న దొండకాయలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఇందులో వేసేసుకోవాలి. ఇంకా దొండకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడేలాగా కాకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి దొండకాయ మంచిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అండి, చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో అయితే వేసేసుకోవాలి. ఒకసారి మొత్తంగా కలిపేసుకోవాలి. ఇంకా దొండకాయలు ఇందులో వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత, 5 మినిట్స్ పర్లేదు, 2 మినిట్స్ అలా మొత్తం మసాలా అంతా దొండకాయలు పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం ఫస్ట్ పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు, కొంచెం మసాలా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా దగ్గరికి అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలకు అంత మసాలా అంతా పట్టేలాగా. కొంచెం ఆయిల్ పైకి అనేది వస్తుంది. అప్పటి వరకు మనం వాటర్ వేయద్దు. కొంచెం సేపు ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకు రుచికి తగినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇంకా నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అండ్ ఒక స్పూను మిర్చి పౌడర్ అయితే వేసుకున్నాను.
ఇవి కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులో కలుపుకున్న తర్వాత ఇంకా మసాలా మీకు ఏదైనా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే మేము మసాలా కొంచెం తక్కువ తింటాము అందుకనే. సో నేను మసాలాకు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెమే వేసుకున్నాను. ఇంకా ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టాలి, హైలో పెడితే మాడిపోతుంది. ఇంకా ఇది నేను స్కిప్ చేశాను. ఇందులో అయితే నేను ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసినాను, ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసేసి కొత్తిమీర వేసేసి ఇంకా ఇలా అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. వాటర్ ఎవరి ఇష్టం వాళ్ళది, వాటర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మూత పెట్టి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం పక్కనే ఒక చిన్న గ్లాసెడ్ పాలు అయితే వేడి చేసి మరిగించి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు మనం సిమ్లో పెట్టి పెట్టుకోవాలి. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇంకా మనం పక్కనే పాలు అయితే కొంచెం వేడి చేసి పెట్టుకున్నాము. ఆ పాలనైతే ఇంక ఇందులో పోసేసుకోవాలి. చిన్న గ్లాసెడ్ కొంచెం వాటర్ అంతే, మరీ ఎక్కువ కాదు. ఆ పాలనైతే ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి అది పోసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇంకా మనకు దాబా స్టైల్ దొండకాయ ఫ్రై మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీస్ అయితే ఏవైతే ఉన్నాయో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.